శని అంగగోచార ఫలితాలు. ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు విశ్వాసనామ సంవత్సర ప్రారంభం ugadi తో శని సంచారం కూడా మనకు మీనరాశిలో నుంచి ప్రారంభమైంది. మీనరాశిలో సంచారం చేస్తున్నటువంటి శని పూర్వభద్ర నక్షత్రంలో రాహుయుక్తంగా రాహుయుతితో ఉన్నాడు. రాహు కూడా పూర్వభద్రలో ఉన్నాడు. కానీ రాహు ఫలితాలకు మరి ఈ శని ఫలితాలకు ఉన్న తేడా ఏమిటో తెలుసుకుందాం. ఇది ఒక ప్రత్యేకమైన పద్ధతి, దీన్ని అంగగోచారం అంటారు. ఒక మానవాకారంలో ఇరవై ఏడు నక్షత్రాలను కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి పార్ట్స్లో వాటిని విభజించి పెట్టి ఒక గ్రహము ఏ నక్షత్రం నుంచి ఎలా తిరుగుతున్నది, ఒక మానవ హ్యూమన్ బాడీలో ఏ పాదం మీద ఏ ఏ పార్ట్ మీద దాని ఎఫెక్ట్ ఉంది, దాని మూలకంగా ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి అని చెప్పడమే అంగగోచారం యొక్క ప్రత్యేకత. ఈ అంగగోచారం మనకు ముఖ్యంగా పూర్వభాద్ర నక్షత్రంలో ఉంది. ఇప్పుడు ఈ పూర్వభాద్ర నక్షత్రం మీనరాశిలో ఉంది. పూర్వభాద్ర నక్షత్రంలో ఉన్నటువంటి శని ఇతర నక్షత్రాలకు, ఇతర రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలకు ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాడో ముందుగా మనం చూద్దాం. ఇప్పుడు మేషరాశి. మేషరాశిలో అశ్వని, భరణి, కృతిక ఈ మూడు నక్షత్రాలు అందులో ఉన్నాయి. కృతిక ఒక పాదం ఉంది. అశ్వని భరణి నక్షత్ర జాతకులకు, మేషరాశిలో ఉన్నటువంటి అశ్వని భరణి నక్షత్ర జాతకులకు పూర్వాభాద్ర మీనరాశిలో సంచారం చేస్తున్నటువంటి శని మూలకంగా అతలకు ధన సంపత్తులు కలుగుతున్నాయి, ధనప్రాప్తి కలుగుతున్నది. అంటే ఫైనాన్షియల్ గెయిన్స్ బాగా ఉంటుందని చెప్పుకోవాలి. అయితే కృతికా నక్షత్రం ఒక పాదం అందులో ఉంది కాబట్టి ఈ కృతికా నక్షత్రం ఒక పాదం మేషరాశిలో ఉన్నటువంటి వారికి సదా సంచారం అంటే వాండరింగ్ నేచర్ అనేది కొద్ది ప్రత్యేకంగా ఉంది. వృధా ఖర్చులను కూడా చెప్పవచ్చు. అలాగే వృషభ రాశిలో కృతిక, రోహిణి, మృగశిర రెండు పాదాలు ఉన్నాయి. కృతికా నక్షత్రం కానీ, రోహిణి నక్షత్రం కానీ, మృగశిర నక్షత్రం కానీ వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరంలో ఎక్కువగా ప్రయాణాలు చేసేటువంటి అవకాశాలు, అంటే ఈ సంవత్సరం అని కాదు, పూర్వాభాద్ర నక్షత్ర సంచారం జరుగుతున్నంత వరకు ఇంచుమించుగా ఈ శని సంచారం ఓ నెల రెండు నెలల పాటు సంచారాలు ఎక్కువగా చేసేటువంటి యోగం ఎక్కువగా ఉంది. అలాగే మిథున రాశిలో మృగశిర రెండు మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర పునర్వసు మూడు పాదాలు వారికి కూడా మిథున రాశిలో ఉన్నటువంటి ఈ మూడు నక్షత్రాల వారికి కూడా సంచార యోగం ఎక్కువగానే ఉంది. ఎందుకంటే శని కాళ్ళ యందు, పాదముల యందు సంచారం చేస్తున్నాడు కాబట్టి. తర్వాత కర్కాటక రాశిలో పునర్వసు ఒక పాదము, పుష్యమి నాలుగు పాదాలు, పుష్యమి నాలుగు పాదాలకు, పునర్వసు నాలుగు పాదాలు కర్కాటక రాశిలో ఉన్న ఈ రెండు నక్షత్రాలకు కూడా సంచార యోగమే ఎక్కువగా ఉంది. కానీ కర్కాటకంలో ఆశ్లేష మరొక నక్షత్రం ఉంది కాబట్టి ఆశ్లేష నక్షత్ర జాతకులు కేవలం భయంతో ఉంటారు. వారి భయాన్ని నివృత్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇక సింహరాశిలోకి వచ్చే వరకు మఖ, పుబ్బ, ఉత్తర మూడు నక్షత్రాలు సింహరాశిలో ఉన్నాయి. సింహరాశి వారికి కూడా ఈ మూడు నక్షత్రాలకు మఖ, పుబ్బ, ఉత్తర నక్షత్రాలకు కూడా భయమే కలుగుతున్నది. కాబట్టి వీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. మరి వీరికి ఎక్కడ నడుస్తున్నదయ్యా శని సంచారం అంటే వామహస్తం, అంటే ఎడమ చేతి మీద ఈ శని సంచారం జరుగుతున్నది. ఆ తదనంతరం kanyarasi. కన్యారాశిలో ఉత్తర మూడు పాదాలు, హస్త చిత్త రెండు పాదాలు. కన్యారాశిలో ఉన్న ఉత్తర సంచార యోగంతో ఉంటే హస్త చిత్త నక్షత్ర జాతకులకు మంచి వెల్త్ డెవలప్ అంటే సంపదలు కలుగుతున్నాయి, ధనాన్ని పెంచుకోగలుగుతున్నారు, వాళ్ళ పనులు విజయవంతం కాబోతున్నాయి. మరి హస్త చిత్త నక్షత్ర జాతకులకు ఎక్కడ ఉందయా శని సంచారం అంటే వారి హృదయ భాగంలో శని సంచారం జరుగుతున్నది, హార్ట్. అలాగే తులారాశి. తులారాశిలో కూడా చిత్త, స్వాతి, విశాఖ మూడు పాదాలు. ఈ మూడు నక్షత్రాల వారికి కూడా శని సంచారం హృదయమందు జరుగుతున్నది కాబట్టి సంపత్తులు కలుగుతున్నాయి, అంటే మంచి అభివృద్ధే కలుగుతున్నది. తులారాశికి టోటల్గా నక్షత్రపరంగా బాగుంది, అలాగే రాశి సంచారం కూడా, రాశులలో సంచారం కూడా బాగానే ఉంది. అలాగే విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. వృశ్చిక రాశిలో విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. అయితే వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని, తృతీయ శని, అష్టమ గురువు ఇలాంటివి ఉన్నప్పటికీ ఈ యొక్క శని యొక్క మూలకంగా వృశ్చిక రాశిలో ఉన్న విశాఖ ఒకటో పాదం, అనురాధ నాలుగు పాదాలు కూడా మంచి సంపత్తిని గెయిన్ చేస్తున్నాయి. అలాగే జ్యేష్ఠ నక్షత్రం కూడా ఒకటి అందులో ఉంది కాబట్టి జ్యేష్ఠ నక్షత్రం వారికి కూడా సంతోషాలు కలుగుతున్నాయి. ఇక ధనుర్రాశికి వచ్చాం. ధనుర్రాశిలో మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ. ఈ ధనుర్రాశిలో ఉన్నటువంటి మూలా నక్షత్రానికి మంచి ప్లెజర్స్ అండ్ కంఫర్ట్స్ అంటారు, చాలా సంతోషము, అన్ని విధాల సౌఖ్యం కలిగేటువంటి అవకాశం ఉంది. ఈ శని ఎక్కడ సంచారం చేస్తున్నాడా అంటే వాళ్ళ యొక్క కంటి యందు ఐస్ ఐస్ మీద అతని యొక్క సంచార దృష్టి ఉంది కాబట్టి వారికి మూలా నక్షత్ర జాతకులకు మాత్రమే సంతోషం కలుగుతున్నది. కానీ పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు కాస్త ఇబ్బంది కలుగుతున్నది. ఆ రెండు నక్షత్రాలకు మాత్రం శని వాళ్ళ యొక్క ప్రైవేట్ ఆర్గాన్స్ మీద సంచారం జరుగుతున్నది కాబట్టి కొద్ది ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే మకరం, మకరంలో ఉత్తరాషాఢ మూడు పాదాలు, శ్రవణ ధనిష్ట రెండు పాదాలు, శ్రవణం నాలుగు, ధనిష్ట రెండు పాదాలతో మరి శని సంచారం జరుగుతున్నది కాబట్టి ఇందులో ఉత్తరాషాఢ నక్షత్రం వారికి భయము అనేది ఒకటి తప్పిస్తే శ్రవణ ధనిష్ట నక్షత్ర జాతకులకు మంచి రాజ్యం అంటే మంచి గెయిన్ అండ్ ప్రాస్పరిటీ, మంచి కంఫర్ట్స్, వెల్త్ వెల్త్ ఇవన్నీ కూడా వాళ్లకు లభించబోతున్నాయి. కుంభరాశిలోకి వస్తే ధనిష్ట రెండు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, ఈ రెండు నక్షత్రాలకు కూడా వీళ్లకు రాజ్యాధికారాలు, పదవులు, హోదాలు, ఉద్యోగ అవకాశాలు ఇవన్నీ కూడా వీళ్ళకు కూడా లభిస్తున్నాయి. కేవలం పూర్వాభాద్ర నక్షత్రం, కుంభరాశిలో ఉన్న పూర్వాభాద్ర, మీనరాశిలో ఉన్న పూర్వాభాద్రకే కొద్దిగా ఇబ్బందికరంగా ఈ శని యొక్క సంచారం వారి యొక్క శిరస్సు యందు నడుస్తున్నది కాబట్టి వారికి నెత్తి నెత్తిలో శని అంటారు చూడండి, నెత్తిలో శని అనే సామెత ఇక్కడ పూర్వాభాద్రకు ఉపయోగించాలి. వీరికి పూర్వాభాద్ర నుంచి శని సంచారం పక్కకు పోతే ఈ ఫలితాలలో మళ్ళీ అన్ని మార్పులు వస్తాయి. పూర్వాభాద్ర కూడా అప్పుడు సేఫ్ సైడ్కి వచ్చేస్తుంది. ఇది అంగగోచార ఫలితాలు. ఒక ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఒక గ్రహం ఒక నక్షత్రం నుంచి ఒక నక్షత్రం సంచారం చేస్తున్నప్పుడు హ్యూమన్ బాడీలో ఏ ఏ పార్ట్స్ మీద దాని యొక్క ప్రభావాలు చూపిస్తూ ఫలితాలు ఇస్తుంది అనేది చెప్పడం అనేది ఒక ప్రత్యేకత. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.